Hi, hello, welcome to our channel. ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను చూసే వీడియోస్ ఎప్పుడు నా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా ఎవరికొకరికి ఎక్కడో చోట ఖచ్చితంగా ఉపయోగపడిద్ది. వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎవరికొకరికి అవసరం అయ్యే ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ద్వారా యూకే రావాలని, లేకపోతే అబ్రాడ్ కంట్రీస్ ఎలా వెళ్ళాలని, నర్సింగ్ ద్వారా ఏంటి అనేది నా వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఖచ్చితంగా షేర్ చేయండి, ఇదే నేను కోరుకుంటున్నాను. ఇకపోతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఏంటంటే అసలు Msc నర్సింగ్ ఎక్కడ చేయాలి? ఫస్ట్ మన నర్సెస్, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల నర్సెస్ చేస్తున్న తప్పు ఏంటంటే అవగాహన లేకపోవటం వలన. ఏంటంటే కేరళ వాళ్ళకి, I mean other మన సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియా కానీ ఎక్కువగా నర్సింగ్ మీద మన తెలుగు వాళ్ళకి అసలు తక్కువ అవగాహన ఉంది. అసలు ఏంటి ఫస్ట్ మన వాళ్ళు ఏంటంటే డేర్ స్టెప్ తీసుకోలేరు ఫస్ట్. అదే మన కేరళ వాళ్ళని చూసుకుంటే అసలు వాళ్ళు ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ద్వారా, ఒక కనెక్షన్స్ ద్వారా కనెక్టివిటీని పెంచుకుంటూ అసలు ఎలా వెళ్ళాలి, ఏ మారుమూల దేశంలో అయినా వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, మనోళ్ళు ఉంటారు. కాకపోతే నర్సింగ్ బ్యాక్గ్రౌండ్ మీద నేను ఎక్కువ ఫోకస్ చేసి చెప్తున్నాను అనమాట. నర్సింగ్లో మెయిన్ ముఖ్యంగా అసలు Msc నర్సింగ్ ఇప్పుడు నాకున్న కామెంట్, నేను ఏ నర్సింగ్ గురించి ఏ వీడియో పెట్టినా మ్యాక్సిమమ్ Msc నర్సింగ్ మా పాప అక్కడ చదవడానికి వచ్చింది, లేకపోతే మా బాబు అక్కడ చదవడానికి వచ్చాడు అన్న, నేను లేకపోతే Msc నర్సింగ్ నేను అక్కడ యూకేలో చదవాలనుకుంటున్నాను, ఏంటి ప్రాసెస్ అంటున్నారు. మీరు అదే తప్పు చేస్తున్నారు. అసలు Msc ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, కానీ Msc నర్సింగ్ ఎక్కడ చెయ్యాలి అనేది ఫస్ట్ నేను కంపారిజన్ చేస్తాను. అసలు మీరే అర్థం చేసుకోండి Msc నర్సింగ్ ఎక్కడ చేస్తే బెస్ట్ అని. ఫస్ట్ నేను చెప్పినట్టు యూకేకి రావటానికి, యూకే కాదు వేరే దేశాలు వెళ్ళటానికి, ఆస్ట్రేలియా వెళ్ళటానికి, న్యూజిలాండ్ వెళ్ళటానికి, యూఎస్ వెళ్ళటానికి, ఈ కంట్రీస్ అంటే ఫస్ట్ యూకే, మనం ఫర్ ఎగ్జాంపుల్ యూకే తీసుకుందాం. యూకే వెళ్ళటానికి ఏంటంటే ప్రతిదీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనం రూపాయి ఖర్చు పెట్టవలసిన లేదు. ఇక్కడికి వచ్చి మనం బ్యాండ్ 5తో స్టార్ట్ చేస్తాం జర్నీని. I mean 2,50,000 నుంచి శాలరీ, 3 లక్షల దాకా శాలరీ ఉంటుంది. దాంతో మనం జర్నీని స్టార్ట్ చేస్తాం. ఇది మనం బీఎస్సీ నర్సింగ్ చదివి ఒక 5-6 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటే 2,55,000 2,50,000 అబోవ్ శాలరీని మనం గెయిన్ చేయగలం మంత్లీ. ఇది ఒక పాయింట్. లేదు వేరే కంట్రీస్ వెళ్ళాలన్నా ఇంకెక్కువే ఉంటుంది. Msc నర్సింగ్ ఏంటంటే కొంతమంది ఏంటంటే యూకే రావాలి, అబ్రాడ్ వెళ్ళాలి, యూకేనే కాదు అబ్రాడ్ వెళ్ళాలి, ప్రతి వెంటనే సెటిల్ అవ్వాలి, ఫస్ట్ ఇండియా నుంచి బయటపడాలి. అప్పుడు ఏం చేస్తున్నారంటే ఇది Msc నర్సింగ్ అనేది మన నర్సెస్ ఒక ఆప్షన్గా తీసుకుంటున్నారు. ఆప్షన్గా తీసుకొని మినిమం 16 లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఒక Msc నర్సింగ్ ఇక్కడ చదవడానికి మాస్టర్స్ మినిమం 16 లక్షలు ఖర్చు పెడుతున్నారు. 16 లక్షలు ఖర్చు పెట్టడమే కాకుండా మనకి ఫుడ్, బెడ్, ఆ టైంలో మనకి పార్ట్ టైం వస్తే పార్ట్ టైం చేసుకోవటం, కాకపోతే ఉంటుంది పార్ట్ టైంలో ఖచ్చితంగా ఉంటాయి. ఏ స్టూడెంట్స్కి వచ్చినా ఎక్కడో చోట కొంచెం దొరకడానికి లేట్ అవుద్దామా కానీ ఖచ్చితంగా దొరుకుతాయి. కాకపోతే అలా Msc నర్సింగ్ చేసి ఇండియాలో బీఎస్సీ నర్సింగ్ చేసి కొంత గ్యాప్ వచ్చిన తర్వాత అబ్రాడ్ వెళ్ళాలనే ఆతృతతో ఇలా Msc నర్సింగ్ అనేది ఆప్షన్ మనం ఎంచుకుంటున్నారు. అదేదో ఓఈటీ రాయ అవసరం లేదు, ఐఎల్స్ రాయ అవసరం లేదు, అదే యూకే వచ్చేసి ఇక్కడ మాస్టర్స్ చేసి మళ్ళీ వెంటనే మనకు జాబ్ ఇస్తారంటే జాబ్ ఎవరు ఇక్కడ. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ట్రస్ట్లు ఐఎల్స్ are ఓఈటీని లేకుండానే సిబిటి ఆస్కీ చేసి అప్పుడు అప్పుడు ఒక హాస్పిటల్లో రిక్రూట్మెంట్ జరిగితే అప్పుడు మనం దానికి పోస్టులు అవైలబిలిటీ ఉంటే మనకు వచ్చిన మనం చేసిన మాస్టర్స్ డిగ్రీ ద్వారా మనం అప్లై చేసుకుంటాం. ఇది కాకపోతే అందరూ చేస్తున్న తప్పు. అసలు ఫస్ట్ నేను నా అడ్వైజ్ ఏంటంటే బెస్ట్ అడ్వైజ్, ఇప్పుడు Msc నర్సింగ్ ఇక్కడ వచ్చి 16 లక్షలు అవుద్ది మినిమం. సరే రఫ్గా అన్నీ మన ఖర్చులు అన్నీ పోను ఒక 20 లక్షలు పెట్టుకుంటారు ఒక సంవత్సరానికి. అదేదో ఈ 20 లక్షలే మనం ఒక 16 నుంచి 20 లక్షలు మనమే సేఫ్ సైడ్కి పెట్టుకొని నర్సింగ్ అయిపోయిన ఫోర్త్ ఇయర్లోనే మనం ఓఈటీ కానీ ఐఎల్స్ కానీ స్టార్ట్ చేసి, ఓకే ఓఈటీ కానీ ఐఎల్స్ కానీ స్టార్ట్ చేసి అబ్రాడ్ ప్రాసెస్ గురించి అవగాహన తెచ్చుకుంటూ ఫోర్త్ ఇయర్ ఎండింగ్లోనే ఎలాంటి వీడియోస్ చూడటం, అలాంటి వీడియోస్ చూడటం, లేకపోతే వేరే వాళ్ళు ఏదైనా నర్సింగ్ రిక్రూట్మెంట్ ఇంటర్నేషనల్ రిక్రూట్మెంట్ ద్వారా ఏదైనా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళతో ఫాలో అవటము, ఇవన్నీ చేసి అప్పుడు ఇంకా టైం ఉంది, లేదు నాకు అప్పుడే కొంచెం ఫ్యామిలీ కమిట్మెంట్స్ ఉన్నాయి, నేను అప్పుడే వెళ్ళదలుచుకోలేదు అనుకుంటే అప్పుడు ఏం చేయాలి, మాస్టర్స్ చేసుకోవచ్చు ఇండియాలో ఉన్నప్పుడు. ఇండియాలో ఉన్నప్పుడు మాస్టర్స్ ఎంత అవుతుంది మహా అయితే నాకు తెలిసి కరెక్ట్గా బేసిక్ గైడ్ లేదు కానీ ఒక 5-6 లక్షలతోనే మనం మాస్టర్స్ కంప్లీట్ చేయొచ్చు 2 years ఇండియాలో Msc నర్సింగ్. ఇకపోతే ఆ 2 years అక్కడ అయిపోద్ది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి, ఆ Msc నర్సింగ్ అనేది ఇక్కడ ఎప్పుడు ఉపయోగపడింది తెలుసా? ఇప్పుడు నువ్వు అక్కడ Msc నర్సింగ్ చేసినా కానీ కెరీర్ ఆపర్చునిటీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో పలానా వ్యక్తి బీఎస్సీ అక్కడే చేశాడు, Msc కూడా అక్కడే చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎస్సీలో మెడికల్ సర్జికల్ నర్సింగ్లో Msc చేశాడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడగా బ్యాండ్ 5గానే రావాలి. బీఎస్సీ చేసినా, Msc చేసినా, పిహెచ్డి చేసినా ఎవడైనా స్టార్టింగ్ బ్యాండ్ 5గానే యూకేకి రావాలి. బ్యాండ్ 5 వచ్చిన తర్వాత నీ 1 year ప్రిసెప్టర్షిప్ అయిపోద్ది అనమాట. అంటే 1 year minimum నీకు నేర్చుకోవడానికి, అన్నీ తెలుసుకోవడానికి 1 year పడుతుంది ఇక్కడ. 1 year అయిపోయిన తర్వాత ఎప్పుడైతే నువ్వు ప్రిసెప్టర్షిప్ నుంచి బయటకు వచ్చేసావో, ఈ 1 year అయిపోయిన తర్వాత అప్పుడు కొన్ని మనం ఉన్న ట్రస్ట్లో కానీ ఇంటర్నల్ రిక్రూట్మెంట్ జరిగితే, ఐజేపీలు జరిగితే, ఇంటర్నల్ జాబ్ పోస్టింగ్లు పడితే అప్పుడు నువ్వు చేసిన మాస్టర్స్కి Msc నర్సింగ్ ఆధారంగా ఆ పోస్ట్కి అప్లై చేసుకుంటే వెంటనే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకే ఇస్తారనమాట. అది ఇది ఎవరికి తెలియట్లే. ఇక్కడికి వచ్చి మాస్టర్స్ చేసి డబ్బులంతా పోగొట్టుకొని డబ్బు కష్టపడి టైం వేస్ట్, ఫస్ట్ టైం, అసలు టైం ఎంత వేస్ట్ చేస్తున్నామంటే మన నర్సెస్, ఇదే అవగాహన లేకుండానే మెయిన్. నేను ఇచ్చే బెస్ట్ అడ్వైస్, Msc ఇండియాలోనే చేయండి, ఇక్కడికి రండి, 1 year band 5 band 5గానే అన్ని ప్రాసెస్ అంతా తెలుసుకుంటాం మనం. అంతా తెలుసుకుని for example medical surgical experience మనం ఏదన్నా ఒక సర్జికల్ వార్డ్స్లో పడింది అప్పుడు మనం బ్యాండ్ 6 అవ్వచ్చు డైరెక్ట్గా. I mean charge nurse లేకపోతే నర్స్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు అనమాట.
విత్ ఇన్ the మనకి ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ సర్జికల్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఏరియాలో ఆ డిపార్ట్మెంట్లో ఒక ఇన్ఛార్జ్ పోస్ట్ కావాలి. ఇన్ఛార్జ్ పోస్ట్ ఇప్పుడు Msc చేయనోడు అప్లై చేస్తాడు, బీఎస్సీ చేసినోడు అప్లై చేస్తాడు, జిఎన్ఎం చేసి బీఎస్సీ చేసి వాళ్ళు అప్లై చేస్తారు. కాకపోతే ఇక్కడ Msc చేసి ఇప్పుడు మనకి ఇంటి దగ్గర back home medical surgical experience ఉంది కాబట్టి, and I mean medical surgical నర్సింగ్లో మనం మాస్టర్స్ చేసాం కాబట్టి మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఇది అప్పుడు మాస్టర్స్ నర్సింగ్ అనేది ఇక్కడ, Msc నర్సింగ్ అనేది ఇక్కడ అలాంటివి ఉపయోగపడుతుంది. వెంటనే మీరు గ్రో అవ్వచ్చు. మీకు ఒక పక్క మీకు ఈ విత్ ఇన్ 1 ఇయర్ స్పాన్లో మీకు జీతం వస్తుంది, మీకు మీరు ఎక్స్పోజర్ అవుతారు, ఆ ప్రోటోకాల్స్ అనేది తెలుస్తాయి, ప్రాక్టీస్ ఎలా చేయాలో తెలుస్తుంది, కల్చర్స్ అనేది ఏంటి తెలుస్తుంది. అది కాకపోతే మనోళ్ళు ఏంటి, ముందు త్వరగా రావాలి, ఇలా చెయ్యాలి అని. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మన నర్సింగ్లో అందరూ మ్యాక్సిమం మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే ఉంటాయి. మనీ వేస్ట్ చేయొద్దు. మనం ఎవరైతే మ్యాక్సిమం నాకు తెలిసి 100లో ఒక 10% ఉంటారేమో లంసమ్ అమౌంట్గా పలానా above middle class families, rich families మన నర్సింగ్ ఫీల్డ్ నుంచి. ఎందుకంటే నర్సింగ్ చదివే వాళ్ళు మ్యాక్సిమం బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుతారు తప్ప హయ్యర్ క్యాస్ట్ అంటే ఉంటారు తక్కువ మంది. I mean నేను ఇక్కడ క్యాస్ట్ గురించి మాట్లాడట్లేదు, కమ్యూనిటీస్ గురించి మాట్లాడుతున్నాను. ఎక్కువగా మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే చదువుతారు నర్సింగ్ అనేవాళ్ళు. కాకపోతే మనీ వేస్ట్ చేయొద్దు. కాకపోతే కొంతమంది ఉన్నారు, వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలిసి. I mean ఎలా అంటే ఆల్రెడీ మన ఇండియాలో నర్సింగ్ చేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ మాస్టర్స్ చేసి పలానా డిపార్ట్మెంట్ ఎంచుకొని అందులో మాస్టర్స్ చేసి ఇంకా కొంచెం వెయిట్ చేసి అప్పుడు జాబ్ పడితే జాబ్ అప్లై చేసి, కాకపోతే కొంత ఇక్కడ ఏంటంటే వెంటనే అప్పుడు బ్యాండ్ 6 కూడా అప్లై చేయొచ్చు అనమాట. డైరెక్ట్గా నీకు జాబే బ్యాండ్ 6 పోస్ట్కి మనం అప్లై చేయొచ్చు కొన్ని వీటికైతే. ఇలా ఉంటాయి మ్యాక్సిమం. కాకపోతే కెరీర్ గ్రోత్ అనేది బాగుంటుంది మాస్టర్స్ చేసి వస్తే. అదే ఆలోచించుకోండి, నేను చెప్పేది అదే. ఎక్కడ చేయాలి Msc నర్సింగ్, ఇండియానా యూకేనా అని ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది ఎక్కడ చేయాలి ఏంటి అనేది. నా బెస్ట్ సజెషన్ వచ్చేసి MSc nursing only you have to do. My best advice can be done only in India. ఇండియాలో చేస్తే మనకు టైం సేవ్ అవుద్ది, మనీ సేవ్ అవుద్ది, ఇండియాలో ఉండి మనం అవగాహన పెంచుకోవచ్చు, అవగాహన పెరిగిద్ది. అప్పుడు మాస్టర్స్ చేసిన తర్వాత ఓఈటీ రాసి, సిబిటి రాసి, లేదా ఐఎల్స్ రాసి, సిబిటి రాసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆస్కీ రాయాలి. కొంతమంది అనుకుంటారు Msc నర్సింగ్ ఇక్కడ చేస్తే ఇవన్నీ ఎగ్జామ్స్ తప్పించుకోవచ్చు కదా, ఇవన్నీ ఎగ్జామ్స్ రాయకుండా ఉండొచ్చు కదా. నాకు ఎలాగో కొంతమంది అనుకుంటారు ఎలాగో ఇంగ్లీష్ రాదు మనకి, అవసరమా Msc నర్సింగ్ ఎంతో 15 లక్షలు 16 లక్షలు అక్కడ కట్టేస్తాం, ముందు మనం వెళ్ళిపోతాం, తప్పది.
ఏంటంటే maximum English proficiency testing exams conduct చేయొచ్చు, చేయకపోవచ్చు, మ్యాక్సిమం చేయరు. కాకపోతే ఏంటంటే సిబిటి రాయాలి, ఆస్కీ రాయాలి. మన కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఏంటి అనేది at the time of the point of the ఇంటర్వ్యూలో తెలిసిపోద్ది. ఇక్కడ యూకేలో ఫస్ట్ మీ నాలెడ్జ్ టెస్టింగ్ అనేది ఎక్కడా జరగదు. నాలెడ్జ్ టెస్టింగ్ అనేది ఎక్కడా చేయరు, ఏ ఇంటర్వ్యూలో చేయరు. I mean initial stage of రిక్రూట్మెంట్లో. ఇప్పుడు ఇంటర్నల్ జాబ్ పోస్ట్ ఐజేపీలు పడినప్పుడు ఏంటంటే ఓన్లీ మీ కమ్యూనికేషన్ మీదే ఉంటుంది బేసిక్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వార్డులో ఉన్నాను, ఇప్పుడు నేను థియేటర్కి మూవ్ అయ్యాను, ఇప్పుడు ట్రామా అండ్ ఆర్థోపెడిక్స్ చేస్తున్నాను. ఆ ట్రామా అండ్ ఆర్థోపెడిక్స్లో నాకేం తెలియదు, నేర్చుకోవడానికి వెళ్తున్నాను అంతే. నేర్చుకుని ఇనీషియల్గా అసలు నా ఎలా గ్రో అప్ అవ్వాలి ఏంటి అనేది నేను వాళ్ళకి చెప్పాను అనమాట. అసలు నీకేంటి, అసలు ఎలా ఈ ఫస్ట్ నీకు ఎక్స్పీరియన్స్ లేదు కదా ట్రామా అండ్ ఆర్థోపెడిక్స్లో, ఎలా ఏం చేయగలవు ఏంటని చెప్పాను అనమాట. ఇలా నాకు నర్సింగ్ బ్యాక్ హోమ్ ఇలా ఇంత ఎక్స్పోజ్ అయ్యాము, ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో క్లినికల్స్కి వెళ్ళాము, ఇలా అన్నీ మనం చెప్పాలన్నమాట. ప్రతిదీ కమ్యూనికేటివ్. అతను అసలు ఇంటర్వ్యూయర్ మనం చెప్పేదాన్ని వాడు కన్విన్స్ అవుతున్నాడా లేదా అనేదే వాళ్ళు చూస్తారనమాట. కమ్యూనికేషన్ స్కిల్సే చూస్తారు, ఏ నాలెడ్జ్ టెస్ట్ ఉండదనమాట. ట్రామా అన్నది ఈ సెట్ ఏం వాడతావు, ఆరిఫ్ చేస్తుంటే ఈ సెట్ ఏం వాడతావు, ఈ ఎక్కడ రిడక్షన్ చేయాలి అనేది ఏం అడగరు అనమాట. ఓన్లీ కమ్యూనికేషనే చూస్తారు ఇక్కడ, గుర్తుపెట్టుకున్నది. ఇక్కడికి వచ్చి మాస్టర్స్ చేసి డబ్బులన్నీ వేస్ట్ చేయవద్దని నేను గట్టిగా చెప్తున్నాను అది. ఎందుకంటే మనం నర్సింగ్ చేసేవాళ్ళు మ్యాక్సిమం బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు, గుర్తుపెట్టుకున్నది. టైం వేస్ట్ చేయొద్దు, టైంని అస్సలు వృధా చేయొద్దు. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, నేను చాలా టైం వేస్ట్ చేశాను. ఇలా 2019లో మొదలెడితే ఇక్కడ దాకా ఈ 2023 పట్టింది రావడానికి యూకేకి. ఇప్పుడు కోచింగ్ అని అటని ఇటు తిరిగి బాగా టైం వేస్ట్ చేశాను. ఇప్పుడు అసలు ఇప్పుడు ఉన్న nursing best sources of informations మీ దగ్గర ఉన్నాయి. అప్పట్లో మాకు చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు టీచర్స్ అనమాట. అసలు మాస్టర్స్ ఎక్కడ చేయాలి ఏంటి, అసలు కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది అనేది అప్పట్లో అంత 2000 నాది 2011-15 బ్యాచ్ నర్సింగ్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే అప్పుడు ఎవ్వరూ చెప్పేవాళ్ళు లేరు. అప్పుడు ఏంటి మాకు కువైట్, దుబాయ్, ఖత్తర్, ఏ దేశాలు నర్సింగ్ అంటే ఏ దేశాలు, ఈ దేశాల ద్వారా ఆయన అలా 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 అనేది ఉండేది. కాకపోతే కొంచెం ఇప్పుడు అనే టెక్నాలజీ పెరిగింది కాబట్టి, అంతా అడ్వాన్సెస్ వచ్చాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ మన ఫింగర్ టిప్స్లోనే ఉంటుంది, వెతకండి. అప్పుడంటే టీచర్స్ కూడా వాళ్ళకి కూడా తెలీదు, వాళ్ళు మనకి చెప్పలేదు అని అనకూడదు, కానీ వాళ్ళకి కూడా తెలీదు. కాకపోతే వాళ్ళు తెలుసుకొని మనకు చెప్పగలరా అంటే అది లేదు. కాకపోతే స్టూడెంట్స్ని మన నర్సింగ్లో ఉన్న టీచర్స్ని మీరే చెడగొడుతున్నారు. చెప్పండి యాజ్ మీ రైట్గా. అసలు కెరీర్ గ్రోత్ అనేది క్లాసెస్ ఒక మంత్లీ ఒకటి పెట్టండి, లేకపోతే mid of the year start చేయండి. కెరీర్ గ్రోతింగ్ ఆప్షన్స్ ఏంటి, కెరీర్ గ్రోత్ ఆప్షన్స్ ఏంటి after BSc nursing, after MSc nursing, ఇలాంటి ఆప్షన్స్ పెట్టండి మీరు.
మన కాలేజీలో మన స్టేట్లో ఉన్న ప్రతి నర్సింగ్ కాలేజీలో ఇలాంటి career option, career growthing classes పెడితే అసలు ప్రతి నర్స్కి మినిమం వెంటనే నర్స్ చేసి ఆ 10-15 వేలకి చేయకుండా వాడు తను లేదా అబ్రాడ్ డ్రీమ్స్ని పెంచుకుంటారు, లేదా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ట్రై అనుకుంటారు, స్టేట్ జాబ్స్ ట్రై చేయాలనుకుంటారు. అదే ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళి ఎవడో 10th pass అయినోడు వాడి కింద మనం ఎక్కడ చేస్తాము 10-15 వేలకి చెప్పండి. కాకపోతే టీచర్సే మినిమం స్టూడెంట్స్కి చెప్పట్లేదు. ఆమె ఏంటి, ఆమె పని ఒకటే, ఎవరిని ఎప్పుడు తీసుకెళ్ళాలా, I mean ఎవరిని ఎప్పుడు పేరెంట్స్ని పిలిపియాలా, ఎవడు ఏం చేస్తున్నాడు, ఎవడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఇదే కావాలి ఆమెకి. ఆమె ఇదే. కాకపోతే సబ్జెక్ట్ పరంగా ఆమె దగ్గర బాగుండేది. కాకపోతే అలాంటి టీచర్స్ ఉంటే ఏంటంటే మనకు కూడా మైనస్ అనమాట. స్టూడెంట్స్ మీద ఫోకస్ చేయకుండా అసలు ఏంటి వాడి కెరీర్ గ్రోత్ ఏంటి అవి ఫోకస్ చేయాలి. మీ లెసన్ వచ్చేసి వెల్ ఫ్లెడ్జ్డ్. ఇప్పుడు మనం ఒక లెసన్ చెప్పేసాము, వాడికి నాలెడ్జ్ వచ్చేసింది, అవి కాకుండా కెరీర్ గ్రోతింగ్ ఆప్షన్స్ ఇవి ఉండాలి నర్సింగ్లో. వాడు ఎక్కడో బాగుపడతాడా అనేది ఇలాంటి మెంటాలిటీ ఉంటే నర్సింగ్లో ఖచ్చితంగా మనం అసలుకే మనం ఎప్పటికీ మన నర్సింగ్ ఫీల్డ్కి అసలు రెస్పెక్ట్ లేదు ఇప్పటికీ ఉన్న మన కంట్రీలో ఎట్ ప్రజెంట్ కరోనా కోవిడ్ వచ్చిన తర్వాత కూడా. ఇంకా మీరు మున్ముందు మీరు ఇలాంటివి చేస్తూ ఉంటుంటే ఇంకా మన నర్సింగ్ అనేది ఇంకా అసలు ఎవడు పడితే వాడు 5th class 6th class అయిపోయినాయి, ఒక 4-5 ఎవడో కూడా ఆర్ఎంపీ దగ్గర చేసి అంటారు. ఇంకా వాడు వచ్చి సూచర్ చేస్తాడు, వాడు వచ్చి ఇంట్యూబేషన్ అసిస్ట్ చేస్తాడు, వాడు వచ్చి ప్రొసీజర్కి అసిస్ట్ చేస్తాడు, వాడు ఐసీయూలో టెక్నీషియన్ అయిపోతాడు. కాకపోతే మనం ఒక ప్రొఫెషనలిజం, ఎథికల్ ప్రొఫెషనలిజం మనం మెయింటైన్ చేయకపోతే మన నర్సింగ్లో అసలు అంతా వ్యర్థమైపోతుంది. మనం చేసిన మనం పడిన కష్టానికి, మనం పడ్డ శ్రమకి. గుర్తుపెట్టుకోండి, టీచర్స్ ఒక రెస్పాన్సిబిలిటీ, కెరీర్ ఆప్షన్స్ పెట్టండి స్టూడెంట్స్కి. అసలు ఎక్కడ ఏంటి అనేది అసలు మీకు తెలియలేకపోతే మీరు రీసెర్చ్ చేయండి. ఖచ్చితంగా మీకు ఉన్నాయి ఆప్షన్స్, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అసలు నా స్టూడెంట్స్కి నేను ఎలా చెప్పాలి ఏంటి అని గుర్తుపెట్టుకునేది. అందరు ఖచ్చితంగా ఈ వీడియో చూసి కొద్ది గొప్ప ఎంతో కొంత నేను అవగాహన ఇచ్చాను అని నేను నమ్ముతాను. ఇది కదా మెయిన్ మనకు కావాల్సింది, Msc నర్సింగ్ ఏంటి అనేది. నాకు వచ్చిన కామెంట్స్ ద్వారా నేను ఒక చిన్న వీడియో చేయాలనుకున్నాను. ఈ వీడియో నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ఇచ్చాను, ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మున్ముందు ఇలాంటి నర్సింగ్ అప్డేటెడ్ వీడియోస్ గురించి, other source of social awareness videos గురించి కావాలి అంటే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching Rahul Talks from England. Jai Hind.